హలో వ్యూవర్స్, ఈరోజు మనం వింటున్నాం చిన్నారి సరస్వతి ప్రియమైన లవ్లీ స్టోరీ. పచ్చని ప్రకృతి నడుమ ప్రశాంతమైన గ్రామంలో సరస్వతి అనే మృదువైన చిన్న అమ్మాయి ఉండేది. ఆమె ఆనందం అంతా ఆమె మిత్రురాలైన గొర్రెపిల్ల లవ్లీలోనే ఉండేది. సరస్వతి, లవ్లీ ఇద్దరూ విడదీయలేని స్నేహితులు. రోజంతా ఆటలు, నవ్వులే. సరస్వతికి ఏదైనా బాధ వచ్చినా లవ్లీ దగ్గరే ఉండేది. ఆమె ఒడిలో తలపెట్టి ఆప్యాయంగా తోడుగా నిలిచేది. ఎన్నాళ్లుగానో వాన లేని వేసవి అక్కడ భయంకరంగా మారింది. పొలాలు ఎండిపోయాయి. నీరు తక్కువైంది. జీవితం కఠినమైంది. ఒక రాత్రి సరస్వతి ఆమె తల్లిదండ్రుల మాట విని షాక్ అయింది. జీవించడానికి డబ్బు కావడంతో లవ్లీని అమ్మాలని నిర్ణయించారు. మరుసటి రోజు ఉదయం సరస్వతి లవ్లీని గట్టిగా హత్తుకుంది. నీవు నా ఉత్తమ స్నేహితురాలు అని కన్నీళ్లు పెట్టుకుంది. గ్రామంలో అమ్మకం కోసం తీసుకురాగానే లవ్లీ కదల్లేదు. సరస్వతిని ముద్దాడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. వారి బంధాన్ని చూసిన గ్రామస్తులు మనసు మార్చుకున్నారు. సరస్వతిని కలిసి డబ్బు ఇచ్చి లవ్లీని నీ దగ్గరే ఉంచుకో అన్నారు. నువ్వు గొర్రె కాదు, నా హృదయం అని చెప్పి సరస్వతి లవ్లీని చేయి పట్టుకుని ఇంటి దారి పట్టింది.
ఈరోజు కథలోని నీతి: నిజమైన స్నేహం, ప్రేమ, దయ ఉంటే ఎంత పెద్ద కష్టాలు వచ్చినా దాటిపోవచ్చు. నేను మీ శ్రీనివాస్. Like, share and subscribe.